telangana లో కుమ్మక్కైన కాంగ్రెస్ బీజేపీ. నేను ఇట్లా ఎందుకు చెప్తున్నా అంటే, రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం ముందు మన ఆడబిడ్డలకు, మహిళా మనులకు అందరికీ కొన్ని హామీలు ఇచ్చిండు. ఏమేమి ఇచ్చిండంటే, తులం బంగారం ఇస్తా కళ్యాణలక్ష్మితో పాటు, స్కూటీ ఇస్తా, అట్లే నాలుగు వేల పింఛన్ ఇస్తా, అట్లే ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా ప్రతి మహిళకు అని చెప్పిండు. ఇచ్చిండా? ఇయ్యలేడు. ఇయ్యలేడని మన మహిళా దినోత్సవం వస్తుందని kalvakuntlakavitha గారి ఆధ్వర్యంలో ఒక పదివేల పోస్టల్ కార్డుల ఉద్యమంతో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇట్లా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే ప్రభుత్వం వీళ్ళకి సమాధానం చెప్పలేక రెండు జాతీయ పార్టీలు ఒక్కటై, అయ్యో మా మిత్రుణ్ణి ఎందుకు అంటుర్రు అని బీజేపీ పార్టీ కాంగ్రెస్ తోటి కుమ్మక్కై ఫేక్ ప్రాపగండాని క్రియేట్ చేస్తారు. ఏం ఫేక్ ప్రాపగండా అంటే, ఢిల్లీలోనట ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు పోస్టల్ కార్డు రాస్తున్నట అనేది ఒక ఫేక్ ప్రాపగండా తీసుకొస్తారు. నిజంగా వాళ్ళు అట్లా రాస్తే వాళ్ళు అడ్రస్ రాయాలి, ఏ నుంచి రాస్తురు, ఏడికి రాస్తురు అని. ఇక్కడ కవిత గారు చేపట్టిన పోస్టల్ కార్డు ఉద్యమంలో ఆధార్ నంబర్తో సహా రాస్తున్నారు. నిజంగా ఎంత తెలివి తక్కువ అంటే ఆ కార్డు మీద అడ్రస్ లేదు. అడ్రస్ లేని ఉత్తరము ఢిల్లీ నుంచి telanganaకి ఎట్లా వస్తుంది భయ్? ఎంత అవివేకం కాకపోతే. నిజంగా ప్రజలారా మీరు గమనించాలి. ఇక్కడ kalvakuntlakavitha గారు పోస్టల్ కార్డు ఉద్యమంలో రేజ్ చేసిన ప్రశ్నలకు, మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, వీళ్ళకి సమాధానం చెప్పక చేతగాక రెండు జాతీయ పార్టీల సోషల్ మీడియాలో ఒకటై గాంధీ భవన్ నుంచి, తెలంగాణ బీజేపీ ఆఫీస్ నుంచి వాళ్ళే ఉత్తరాలు రాసి వాళ్ళే సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తారు. మీకు ఇంకోటి, ఇది వీళ్ళు ఎట్లా ఆడుతున్నారు నాటకం రెండు బీజ రెండు జాతీయ పార్టీలు అంటే, లిక్కర్ కేసు ఉన్నది. లిక్కర్ కేసులో ఏ వన్గా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాగంటి శ్రీనివాస్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తాడు ఆంధ్రప్రదేశ్లో ఒక పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి. ఆ ఎంపీగా పోటీ చేసిన ఆయనకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చి ప్రచారం చేస్తాడు, ఈయన మంచోడు, ఈయన మంచి పౌరుడు, ఈయనను గెలిపిర్రని. అంటే లిక్కర్ కేసు ఏ వన్ ఉన్నాయనే బీజేపీలో పోతేనేమో వాషింగ్ పౌడర్ నీకు మంచోడు అవుతాడు, లేకపోతే మంచోడు కాదు. ఇప్పటిదాకా బీజేపీ కథ విన్నారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ కథ చెప్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ గారు ఇండియా కూటమిలో అలయన్స్గా ఉన్నప్పుడు ఆయన మీద లిక్కర్ కేసు ఆరోపణలు వచ్చినా, అరెస్ట్ అయినా చిన్న కాంగ్రెస్ కార్యకర్త నుంచి రాహుల్ గాంధీ వరకు అదొక అక్రమమైన కేసు అని చెప్పిర్రు, మాట్లాడిర్రు. కానీ అదే కేసు telangana kalvakuntlakavitha గారి మీదకి వస్తే సక్రమం అవుతుంది. ఇటు బీజేపీ పార్టీ సక్రమం అంటది, అటు కాంగ్రెస్ సక్రమం అంటది. అదే కేసులు ఉన్న వాళ్ళను ఏవన్గా ముద్దాయి ఉన్న వాళ్ళు మాత్రం ఎమ్మడేసుకొని ఎంపీగా గెలిపిస్తారు. అసలు ఇది ఎట్లా స్టార్ట్ అయింది తెలుసా లిక్కర్ కేసు అనేది? ఈ లిక్కర్ కేసు అనేది ఒక ఫాల్స్ కేసు. కేసీఆర్ గారు టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీగా మార్చినప్పుడు కొన్ని రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులు వచ్చి మద్దతు తెలిపినప్పుడు ఇది ఒక ఫెడరల్ ఫ్రంట్గా మారి ఎక్కడ మాకు దెబ్బొస్తుందో అని ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులందరికీ కేసీఆర్, కేజ్రీవాల్ కలిసి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఏడ మోడీ గారికి దెబ్బొస్తుందో అని ముందే ఆలోచించి మోడీ గారు వాసన పసిగట్టి ఆడిన ఆటనే ఈ లిక్కర్ కేసు. అంతే తప్ప ఇలా జరిగింది లేదు, ఒరిగింది లేదు.